Hi friends, welcome back to Telugu Icon channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణకు ఏర్పాటు చేసిన శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా కమిటీ అనేది ఈ నెలాఖరికి ఆ కమిటీ నివేదిక సబ్మిట్ చేయడానికి సమయం అనేది వారికి ఇచ్చిన అరవై రోజుల సమయం పూర్తవుతుంది. కాకపోతే వారికి మరొక నలభై ఐదు రోజులు గడువు కావాలి ఈ కమిటీ నివేదిక సబ్మిట్ చేయడానికి అంటూ ఆ కమిటీ ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. దానికి అనుగుణంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఒక జీవో విడుదల చేసింది. చూడండి, ఆ జీవో అనేది మన స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. Social welfare department appointed Shri Rajiv Ranjan Mishra I A S as one man commission to suggest specific recommendations on sub-classification of scheduled castes among the various subgroups of scheduled castes in the state of A P. Extension of time limit for further period of forty-five days from the date of expiry sixty days, that is uh, January twenty-sixth two thousand twenty-five to March eleventh two thousand twenty-five. Notification orders issued. G O release చేశారు. జస్ట్ ఈవినింగ్ ఇప్పుడే మనకి ఈ జీవో అనేది రావడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ కొత్త జీవో అనేది విడుదల జరిగింది. అయితే మనం గత కొద్ది గంటల ముందు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC నోటిఫికేషన్ అనేది ఫిబ్రవరిలో రానుంది అంటూ మనకి నారా లోకేష్ గారు స్వయంగా మెసేజ్ పెట్టడం జరిగింది. కానీ మరి ఈ ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ కమిటీకి మరొక అరవై రోజు మరొక నలభై ఐదు రోజులు సమయం ఇవ్వడం జరిగింది. మరి వారు నివేదిక సబ్మిట్ చేయడానికి మార్చి లెవెన్త్న లెవెన్త్ వరకు టైం ఉంది. మరి జీవో ప్రకారం చూసినట్లయితే మరి ఎస్సీ వర్గీకరణ సమస్య క్లియర్ అయితే కానీ ఏ నోటిఫికేషన్స్ ఇవ్వడానికి అవకాశం లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి మార్చ్ పదకొండు వరకు కూడా, అంటే మార్చ్ పదకొండు దాటిన తర్వాత వరకు మనం వెయిట్ చేయాలన్నట్టు ఈ జీవో ప్రకారం తెలుస్తూ ఉంది. సో కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా గవర్నమెంట్ అనుకున్న విధంగానే మార్చ్ పదకొండున, అంటే వారు నివేదిక సబ్మిట్ చేసిన తర్వాత క్యాబినెట్ అప్రూవల్, గవర్నర్ ఓకే చేసి ఇవన్నీ చేయడానికి మరొక పది పదిహేను రోజుల సమయంతో మార్చ్ నెలాఖరున నోటిఫికేషన్ ఇచ్చి మేలో ఎగ్జామ్స్ కండక్ట్ చేసే అవకాశం అయితే సుస్పష్టంగా మనకి కనిపిస్తూ ఉంది. గవర్నమెంట్ అనుకున్న విధంగానే జూన్లో పోస్టింగ్స్ ఇచ్చే అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, కాబట్టి మీరు ఎన్ని విషయాలు ఎవరు ఏం చెప్పినప్పటికీ కూడా మీ మైండ్లో మీ అందరికీ ఉండవలసింది ఒకటే, ఎస్సీ వర్గీకరణ సమస్య కోసం మీరు ఎవరు కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎస్సీ వర్గీకరణ సమస్య ఇక ఇప్పుడు ఇచ్చిన మన జీవో ప్రకారం మార్చ్ పదకొండు వరకు కూడా మనకి ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వడానికి ఎటువంటి అవకాశం అయితే లేదు. ఇక మార్చ్ పదకొండు దాటిన తర్వాతే నోటిఫికేషన్ వస్తుంది. దానికి అనుగుణంగానే ఎగ్జామ్ కూడా మేలో కండక్ట్ చేస్తారు అనే విషయం కూడా దీన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి మీరు ఇక ఏది ఏమైనప్పటికీ కూడా మనకి ఇప్పుడు జనవరి ఎండింగ్లో ఉన్నాం. ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ త్రీ మంత్స్ మాత్రమే మన చేతిలో మిగిలి ఉన్నట్లు DSCకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి మీ అందరూ కూడా మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేసుకోండి. ఇక నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుందో ఉండదో అంటూ పలు అనుమానాలకు తావివ్వకుండా మీ ప్రిపరేషన్ మీరు బలంగా చేసుకున్నట్లయితే మీ విజయాన్ని మీరు చే చేరుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, అంటే ఎస్సీ వర్గీకరణకి సంబంధించి చాలామంది కమిటీ మరొక ఫార్టీ ఫైవ్ డేస్ టైం అడిగింది, మార్చి వరకు మరి అవకాశం లేదు ఇక నోటిఫికేషన్స్ అంటూ పేపర్లో మనం చదవడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు గవర్నమెంట్ జీవో కూడా ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, కాబట్టి ఈ ఎస్సీ వర్గీకరణ సమస్య క్లియర్ అవ్వడానికి మరొక మనం two months one and half month wait చేయవలసిన ఆవశ్యకత ఈ జీవో ప్రకారం అర్థమవుతూ ఉంది. Okay friends, all the best. మీరు మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. DSC మీద ఆశలు వదులుకోవద్దు. మీ లక్ష్యాన్ని మీరు చేరుకోవాలంటే మీ ప్రిపరేషన్ మీరు కంటిన్యూ చేయాలి. Okay friends, thank you, bye.